ఆలయాలకు వెళ్ళినప్పుడు హారతి పళ్ళెంలో దక్షిణ వేయకపోతే కొంతమంది అర్చకులు తక్కువ చూపుతో చూస్తారు, అంటే మా భక్తుల మనోభావాలు దెబ్బతినేలా చూస్తారు. సో దీని కారణంగా పేదవారి రావడం సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. సో దీనికి మీరు ఏం చెప్తారు?
నేను ఒక విషయం చెప్తానండి. ఆలయంలో అర్చకత్వం చేయటము, భగవంతుణ్ణి చూసుకోవటం, భగవంతుడికి ప్రొద్దున్నుంచి రాత్రి దాకా కైంకర్యములు చేయటం, వచ్చే వందలాది మంది భక్తులకి తీర్థ ప్రసాదాలు ఇవ్వటం, ఆలయంలో ఉండే ఉత్సవాలు చూసుకోవటం ఎంత కఠినమైన విషయం తెలుసా అండి. మనము ఎక్కడికి వెళ్ళినా సరే, ఇప్పుడు ఒక హోటల్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు అడక్కకుండా మనం టిప్పు పెట్టేసి వస్తాం. హోటల్ వాడు ఎంత డబ్బులు అక్కడ వేస్తే హోటల్లో బేరం ఆడతారా మీరు ఎప్పుడైనా? లే ఏ ఇది రెండు వందల యాభై రూపాయలు కట్టలేను, రెండు వందలు కడతానండి అంటారా? లేదండి, మేము టిప్ ఇవ్వకుండా హోటల్ నుంచి వస్తారు చాలా మంది. అదొక ప్రెస్టేజ్గా తప్పకుండా నేను ఇంత టిప్ ఇస్తాను, పక్కన వాడు ఇంత ఇస్తే నేను ఇంత ఇస్తాను అని పెట్టేసి వస్తాను. నాకు అర్థం కాని విషయం ఏంటి అని అంటే, ఎక్కడ డబ్బులు పెట్టడానికి సంకోచించని వాళ్ళు కేవలం ఆలయంలో అర్చకుడికి ఇవ్వడానికే ఎందుకు ప్రాబ్లం? అర్చకుడు ఏదైనా చేసుకోవచ్చండి జీవితంలో. మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయొచ్చు, ఎంతో లెక్చరర్ అవ్వచ్చు, ప్రొఫెసర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అన్నిటినీ వదిలేసి ఒక అర్చకత్వం చేస్తూ భగవంతుడిని సేవ చేస్తూ ఒక ఆలయ వ్యవస్థని కాపాడే వ్యక్తికి ఇవ్వటంలో ఏంటండి నష్టం చెప్పండి? అన్ని చోట్ల ఇస్తున్నామే, మనం ఆలయంలో ఎందుకు ఇవ్వద్దు? నిజంగా చెప్పాలి అని అంటే, ఇప్పుడు ఒక ఒకళ్ళు చెప్తుంటే మేము విన్నాం, అర్చకులకి ఇప్పుడు పెళ్ళి అవ్వటం చాలా కష్టం అంట. ఎందుకంటే అందరు అంటున్నారట, ప- పౌరోహిత్యం చేస్తే మేము పెళ్లి చేసుకోము, మాకు కూడా సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళు కావాలి అని. కాబట్టి ఎంత అన్యాయం చెప్పండి. ఇప్పుడు అర్చకులందరూ కూడా ఆ, వేరే వేరే జాబులు చేసేస్తున్నారనుకోండి, అప్పుడు ఆలయాన్ని చూసుకునేది ఎవరు? మన సనాతన ధర్మం ముందుకెళ్ళేది ఎలా వెళ్తుంది? ఎంతో మంది మేము దక్షిణ భారతదేశంలో మందిరాలకు వెళ్ళినప్పుడు అమెరికాలో పెద్ద పెద్ద జాబులను వదిలేసి సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆలయ వ్యవస్థ నడవాలి అని వాళ్ళ పూర్వీకులు ఆరాధన చేసే ఆలయంలోకి వచ్చి సేవలు చేస్తున్నారు. శ్రీరంగ క్షేత్రంలో మొన్న మేము వెళ్ళినప్పుడు ఇద్దరు ఇద్దరు అక్కడ తలిగ స్వాములను కలిసామన్నమాట. వాళ్ళకి పెద్ద లక్షల రూపాయలు ఉండే ఒక జాబ్ను వదిలేసుకొని వాళ్ళ ఆలయంలో భగవంతుడికి నైవేద్యాలు తయారు చేస్తున్నారు. ఎందుకు? ఆ సేవ కంటిన్యూ అవ్వాలి, మేము చేయకపోతే నెక్స్ట్ జనరేషన్ ఎలా చేస్తుంది అని. కాబట్టి ఫస్ట్ మనం అర్చకులను గౌరవించడం నేర్చుకుందాం. భగవంతుడి పట్ల మనం చూపించే ప్రేమ, మనకుండే గౌరవం ఫస్ట్ ఆయనని ఆరాధన చేసే వ్యక్తి ద్వారా మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళటం నేర్చుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా చూడండి, ఆయన ఆ ఔట్‌రైట్‌గా మీరు చెప్పినట్టు జనాల్ని కోపం చేయకూడదు. అది కూడా మంచి విషయం కాదు. కానీ మనమే ప్రేమతో ఆహ్, అర్చకుడికి ఇచ్చి దండం పెట్టి, అయ్యా నువ్వు నువ్వు ఈ నిరంతరం ఇరవై నాలుగు గంటలు భగవంతుడి సేవ చేస్తున్నావు కదా! నీ ఆశీర్వాదం ఉంచు. నువ్వు బాగుండాలి అని ఒక పది రూపాయలు మీకు తోచినంత డబ్బులు ఇవ్వటంలో ఏంటండి కష్టం చెప్పండి? మనం అన్నిటికీ ఇవ్వడానికి సిద్ధం అవుతున్నామే. దేనికి ఎవరైనా సరే బయటకెళ్ళినప్పుడు మనం దేన్నైనా చెప్తున్నావా? సినిమా టికెట్ వాడికి చెప్తున్నావా? లేదు. వాడు ఎంత ప్రైస్ చెప్తే వాడు. హోటల్ వాడికి చెప్తున్నావా? ఎంత ప్రైస్ చెప్తే వాడు. అన్ని చోట్ల ఉంటుంది. కానీ ఆలయానికొచ్చేసరికి ఎందుకు అందరూ ఆలోచిస్తారో నాకు అర్థం కాదు నిజంగా. కాబట్టి మేము ఎక్కడికెళ్ళినా సరే, మీకు ఒక విషయం చెప్తాను. మేము ఎక్కడికెళ్ళినా సరే, ఏ ఆలయంలో దర్శనం చేసుకున్నా సరే, ఒక మా నిజంగా చెప్పాలంటే మాకు జేబులు లేవు, డబ్బులుండవు. అయినా సరే మా పక్కనుండే మాతో పాటు వచ్చే భక్తులు నేను అడిగి మేము ఆ అర్చకుడి యొక్క చేతిలో పెట్టి వాళ్ళ ఆశీర్వచనం స్వీకరిస్తాం తప్పకుండా. కాబట్టి అది మంచి పద్ధతి. ఆలయ వ్యవస్థ నడవాలి. ఆలయ వ్యవస్థలో భగవంతుడి యొక్క సేవ నడవాలి అనంటే ఇవ్వటంలో ఎటువంటి తప్పైతే నాకు కనిపించదండి. మీరేమంటారు?
కరెక్ట్.
<laughs> సంతోషం.